ఇప్పుడు ఇంకొక డౌట్ కూడా ఉంది నాకు. చాలా మంది చెప్తుంటారు ఇప్పుడు సాఫ్ట్వేర్ పడిపోయింది కాబట్టి ఏఐ వచ్చిన తర్వాత ఈ గవర్నమెంట్ జాబ్ అంటారు, అందులో కూడా కష్టం ఉంటది అంటారు, లేదంటే సాఫ్ట్వేర్ దాంట్లో కష్టం ఉంటది అంటారు.
అవును మేడం.
గవర్నమెంట్ జాబ్ ఎక్స్పీరియన్స్ ఏంటి ఫస్ట్ మీది?
నా జాబ్ పరంగా చెప్తే మేడం, మన కేసీఆర్ సార్ ఉన్నారు కదా, లాస్ట్ పవర్లో ఉన్నప్పుడు చెప్పారు, సింగరేణి ఎంప్లాయ్ అంటే బార్డర్లో గన్ పట్టుకున్న లోపలికి వెళ్తే మేడం ఒక 5 మినిట్స్కి బాడీ అంతా మంట మంట పుడుతుంటుంది, ఎయిర్ ఉండదు.
ఓకే.
మనం బతకాలంటే 21% ఆక్సిజన్ ఉండాలి భూమి మీద. లోపల అసలు గాలి ఉండదు మేడం. 5 మినిట్స్ 10 మినిట్స్కి ఒకసారి వచ్చి వాటర్లో ఇట్లా మునిగి మళ్ళీ లోపలికి వెళ్తాం.
అలా డే మొత్తం 7 to 3.
8 hours.
Okay.
పడని వాళ్ళకి ఇట్లా బొబ్బల్లాగా వస్తాయి వేడికి, అంత హార్డ్ ఉంటుంది మేడం మా జాబ్ అయితే.
మరి ఎలా అసలు?
అంటే ఇప్పుడు ఈ లైట్లు కావాలంటే మరి పోవాలి కదా లోపలికి. <laughs> నేను లోపలికి వెళ్తాను ఎవరు లైట్లు వచ్చేది.
ఓకే. సో ఫస్ట్ మీరు మీ డాడీ తర్వాత మీరు జాబ్ జాయినింగ్ అయినప్పుడు మీకు ఎందుకు నాకు అనిపించలేదా మరి అంత ఇదిగా ఉన్నప్పుడు?
మా డాడీ. అవును మేడం. సార్ మా డాడీ చెప్పారు, నువ్వు పారిపోయి వస్తావు అని చెప్పారు. సరే పారిపోతాను లేదో చూద్దాంలే అనుకున్నా. నేను మనసులో అనుకున్నా అది ఎంత కష్టమున్నా పారిపోయి రావద్దు అనుకున్నా.
ఎందుకంటే ఆల్రెడీ సబ్జెక్టులు బ్యాక్ లాగ్ లో పోయాయి.
బ్యాక్లాగ్స్ సరే అవి ఓకే, ఏదో బజ్జీలు అమ్ముకుని బతుకుతాం కానీ మనం శబ్దం చేసినాం పారిపోయి గీరిపోయి ఏముండదు మంది, కంపల్సరీ చూడు నిలబెడతాం జాబు. 1 ఇయర్లో 190 మస్టర్ చేయాలి మేడం.
ఓకే.
ఎంత 300కి. అట్లా చేయకుండా పారిపోయి జాబ్ వదిలేసుకున్నాను, అంత హార్డ్ ఉంటుంది మేడం సింగరేణి అంటే.
ఓకే.
అయితే చేసేసిన మేడం, బాగా బాధ అనిపించింది లోపల పోయిన తర్వాత కూడా. ఫుల్ హార్డ్ ఉంటుంది, అలవాటు అయిపోయింది.
ఇప్పుడు అలవాటు అయిపోయినా కదా మీకు?
ఇప్పుడు బయటకు వచ్చేసా, ఓపెన్ కాస్ట్లోకి వచ్చేసా.
ఓకే, ఫస్ట్ దాంట్లో ఇచ్చి తర్వాత
దాంట్లో నుంచి 1 ఇయర్ చేశాకనే 1 year to 5 years చేయాలి మనం కంపల్సరీ.
ఉహు, ఉమ్. ఆ తర్వాత ఇప్పుడు
అంటే మాదే ఇంత కష్టం ఉంటుంది, మా ఫాదర్ జనరేషన్లో అయితే ఇక వంగి వెళ్ళాలి.
ఇంకా కష్టం. ఓకే.
వంగి తట్ట తీసి ఇక్కడ పెట్టుకుంటే ఇంత లావు వస్తుంది మేడం, అది జీవితాంతం ఉంటుంది.
అబ్బో. ఎంత స్ట్రగుల్ ఉంది కదా అసలు.
ఫుల్ స్ట్రగుల్ ఉంది మేడం.
మరి స్ట్రగుల్ ఏం చెప్పట్లేదు మాకు, అన్ని కామ్ అండ్ కూల్ గానే ఉంటున్నారు.
స్ట్రగుల్ అంటే ఫుల్ స్ట్రగుల్ ఉంటుంది మేడం సింగరేణి జాబ్ అంటే.
ఉమ్,
ఇప్పుడు కొంచెం మిషనరీ పెరిగిన తర్వాత కొంచెం తగ్గింది.
ఉమ్.
కాకపోతే ఎంతైనా ఈరోజు బాగా వెళ్తున్నారంటే శవం వస్తుందా మనిషి వస్తుందా తెలియదు ఈవినింగ్కి అట్లుంటుంది.
ఓకే. ఆ.
ఇప్పటికి కూడా అట్లనే ఉంటుంది. అంటే మార్నింగ్ వెళ్ళేటప్పుడే పిల్లల్ని చూసుకొని వెళ్ళాలి, సాయంత్రం మనం వస్తామా లేకపోతే అంబులెన్స్లో బాడీ వస్తుందో తెలియదు, అంత రిస్క్ ఉంటుంది మేడం జాబ్
బట్ ఎలా? ఆ, ఆ. మరి ఇంత రిస్క్ ఉన్న జాబ్ ఎందుకు చేస్తున్నారు? అంటే ఎందుకు చేస్తున్నారు అంటే ఇంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నారంటే అందులో ఏదో ఒకటి ఉండి ఉంటది.
అంటే. అందులో ఉంటుంది మేడం, మనం చేశాక దాని మీద లవ్ పెరుగుతుంది జాబ్ మీద.
ఆ, ఉమ్. అమ్మో, మీరు చెప్తుంటే నాకు భయం వేస్తుంది ఎట్లా.
మీరు అప్పుడప్పుడు చూస్తూనే ఉంటారు కదా.
ఆ చూస్తున్నాను నేను అవి ఆరెంజ్ కలర్ డ్రెస్సులు వేసుకొని క్యాప్ పెట్టుకొని ఇట్లా టార్చ్ పెట్టుకొని ఆల్ సీజన్ పెట్టుకొని వెళ్తుంటారు.
అవును మేడం, అవును అవునవును అవును అవును టార్చ్ పెట్టుకొని వెళ్తారు. అవును అండ్ దిగిన కాంచి మళ్ళీ పైకి వచ్చే వరకు రిస్కే ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు ఓపెన్ ఏరియాకి వచ్చి అన్నారు కదా, ఇప్పుడు ఏమన్నా
ఓపెన్ ఏరియాలో ఆర్ఎస్కి వేరే ఉంటుంది,
మళ్ళీ అది వేరే, దానికి తగ్గ శాలరీ ఇస్తారా?
శాలరీ ఇస్తారు మేడం, దాని దగ్గర శాలరీ ఇస్తారు.
ఓకే, మీకు బెనిఫిట్స్ కూడా ఎక్కువ ఉంటాయి అనుకుంటా.
బెనిఫిట్స్ కూడా కంపెనీ బాగా చూసుకుంటుంది.
ఓకే, సో ఇంకేంటి, అందుకే హ్యాపీ ఫ్యామిలీ.
సో మాకు ఉన్నది ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ ఒకటి బాగా పడుతుంది. <laughs> అయితే మన కేసీఆర్ సార్ కూడా చెప్పారు, ఇన్కమ్ ట్యాక్స్ తీసేయాలి, వాళ్ళు బార్డర్లో వచ్చి మన సైనికులు టైపే, వీళ్ళు కూడా భూమిలోకి వెళ్తే పైకి వచ్చేది తెలియదు అని ఒక ప్రెస్ మీట్లో చెప్పారు. మీరు చూసారో లేదో. అయితే అప్పుడే చేస్తారనుకున్నాం, తర్వాత పవర్ పోయింది, కాంగ్రెస్ వచ్చింది. సార్ రేవంత్ సార్ కూడా గుర్తిస్తారేమో అని మీ ద్వారా చెప్తున్నా, ఇన్కమ్ ట్యాక్స్ బాగా పడుతుంది, కష్టపడ్డది మొత్తం ఇన్కమ్ ట్యాక్స్లో పోతుంది.
Okay.
So central government state government కంబైన్గా మాట్లాడుకుని తీసేయాలి అది. మరి షేర్ ఏమో 51% central government, 49% state government.
Okay, so దానివల్ల ఎక్కువ పడిపోతుంది.
దానివల్ల అది మనం ఏమంటాం, మా తీయడం కూడా కుదరట్లేదు. వాళ్ళు వీళ్ళు ఒక ఒప్పందానికి వచ్చి తీసేద్దాం అనుకుంటేనే తీయడం.
ఓకే, ఇంకా మీ లైఫ్లో ఇలాంటి స్ట్రగుల్స్ ఉన్నాయా ఏమైనా?
స్ట్రగుల్ ఏం లేదు మేడం, మొత్తం జాలీ లైఫే. ఎందుకంటే మా ఫాదర్ ఎంప్లాయ్ కాబట్టి.
మంచిగా పైసలు ఉన్నాయా? రిచ్ అయినా మీరు?
పైసలు రిచ్ కాదు madam, middle class
Normal middle class. Okay, so అలాగా నెట్టుకుంటూ వస్తున్నా, చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది అలా మీకు ఇక.
అంతే మేడం. చిన్నప్పటి నుంచి మనకు పెద్ద లోటు ఏమి ఉండదు తిండికి, బట్టలకి.
<laughs>
మేము 3 మెంబర్స్ మేడం, ముగ్గురం అన్నదమ్ములు.
ఓకే.
చిన్నన్న ఏమో దుబాయ్లో మెట్రో ట్రైన్ నడుపుతాడు, పెద్దన్న ఏమో మన ఖమ్మంలో శ్రీనిధి ఎంక్లేవ్స్ అని వెంచర్లో చేస్తారు, ప్లాట్స్ సేల్ చేస్తారు, రియల్ ఎస్టేట్.
రియల్ ఎస్టేట్. సో ప్రస్తుతానికి ఎంత తీసుకున్నావు మరి కట్నం?
జోనల్ మేనేజర్. నేనా మేడం 15 lakhs తీసుకున్నా మేడం.
నిజం చెప్పాలి, లేదంటే మీ ఆవిడకి ఫోన్ చేస్తా. సింగరేణి ఎంప్లాయ్ అంటున్నావు మళ్ళా 15 lakhs.
ఓకే చేయండి. 15 lakhs madam, అంతే అంతే ఉంటుంది కాబట్టి.
ఏ 15 lakhs ఎట్లా తీసుకున్నావు?
ఎంత తీసుకుంటారు? కోటి రూపాయలు తీసుకుంటారు అయితే.
ఏమో అంటే షూరిటీ ఉన్న జాబ్ కదా.
లేదు 15 lakhs, 17 lakhs అనుకుంటా మేడం, 17 lakhs తీసుకున్నా.
ఓకే, సో అక్కడితో సర్దుకున్నారనమాట.
అంతే మేడం.
యా, సో ఫైనలీ ఇంకా ఎలాంటి కంటెంట్ చేద్దాం అనుకుంటున్నారు? ఏంటి, సెలబ్రిటీ అవుదాం అనుకుంటున్నారా లేదంటే యాజ్ ఏ యాక్టర్ అవుదాం అనుకుంటున్నారా?
సెలబ్రిటీ అయిపోయినా మేడం, సెలబ్రిటీ అయిపోయినా కాకపోతే మా ఇండస్ట్రీకి వెళ్ళాలి.
మీ ఫేవరెట్ హీరో ఎవరు?
My father artist అని చెప్పాలి మీరు.
ఇట్లాంటి నివ్వా జోకులే వద్దు, మీ దాంట్లో మంచి జోకులు వేసుకొని నా ఇంటర్వ్యూలోకి వచ్చేసరికి మా ఫాదర్, నేను అందుకే ఇందాక నుంచి ఇట్లాంటి వేసారని ముందుగానే 2-3 చెప్పేసా.
నిజంగానే మేడం. సరే ఓకే, సినిమా ఆర్టిస్ట్ కావాలి మీకు.
మీ ఫేవరెట్ హీరో?
సినిమా ఆర్టిస్ట్ పవన్ కళ్యాణ్ అయితే ఇష్టం మేడం నాకు.
ఓకే, ఆయన డైలాగ్ ఏమైనా చెప్తారా మాకోసం?
ఆయన డైలాగ్ అంటే, నువ్వు నందా అయితే నేను సిద్ధు సిద్ధార్థ రాయ్.
ఏయ్!
హీరోయిన్ ఎవరు ఇష్టం మరి?
Heroine madam, heroines అంటే లేదు లేదు, మావిడ కాదు,
మా ఆవిడ అన్నారనుకో ఇక్కడే మిమ్మల్ని మా ఫాదర్ తీసుకొచ్చి చూడండి. ఇంకా
ఇదే మేడం పుష్ప సినిమా హీరోయిన్ ఉంది కదా, శ్రీవల్లి.
శ్రీవల్లియా?
అదే
మీ ఆవిడ చూస్తుందనే కదా, పేరు కూడా గుర్తులేన ట్యాగ్ చేస్తున్నారు.
నిజంగా గుర్తులేదు ఏం పేరు, పేరు గుర్తు రావట్లేదు madam.
Rashmika Mandanna అండి.
Rashmika Mandanna. Okay okay
Okay, yeah, so finally done అండి.
okay.
మీ లైఫ్ లో ఇంకేమైనా ఉన్నాయా చెప్పుకోవాల్సిన, షేర్ చేసుకోవాల్సిన, ఓపెన్ గా, ఓపెన్ టు మౌత్ లాగా?
ఓపెన్గా అంటే మేడం నేను ఇక ఫాలోవర్స్కే thank you చెప్పుకోవాలి. ఎందుకంటే నాకు చాలా ఎంకరేజ్మెంట్ ఇచ్చారు, ఒక సెలబ్రిటీని చేసేసారు మేడం వాళ్ళే. నేను చేసే పర్ఫార్మెన్స్ ఏమో నాకు తెలియదు కానీ వచ్చే గుర్తింపు మాత్రం బాగుంది. సార్ ఫాలోవర్స్ రావట్లేదు, గుర్తింపు మాత్రం చాలా వస్తుంది మేడం.
ఓకే, సో వాళ్ళకే చెప్తారైతే.
వాళ్ళకే చెప్తున్నాను, వాళ్ళే హీరోస్, నేను కాదు హీరో.
బాగా తెలివిని మీ ఆయనకి చూసుకో మరి, చాలా తెలివిగా మాట్లాడుతున్నాడు.
కాదు మేడం, నేను ముందు కూడా చెప్పావు, నేను చేసేది పావులా, వాళ్ళు ఇచ్చేది ముప్పావలా మొత్తం.
పౌలని అవును తప్పకుండా వాళ్ళు సపోర్ట్ చేస్తారు, కాకపోతే వాళ్ళు ఏ కంటెంట్ అయినా సపోర్ట్ చేస్తారు.
ఏ కంటెంట్ అయినా సపోర్ట్ చేస్తారు. అవును మేడం.
లాజిక్. ఎస్, సో ఫైనల్ గా ఇంకెవరికైనా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? Special thanks.
Special thanks Instagram చెప్పాలనుకుంటున్నాను మేడం, నిజంగా సీరియస్గా.
ఇంకా యాప్ చూస్తే ఇంకా
యాప్ చూడని చూడకపోని ఫాలోవర్స్ తెలవవు కాబట్టి.
ఓకే,
ఇన్స్టాగ్రామ్ లేకపోతే నాకు వాళ్ళు దొరికేటోడు కాదు, నేను వాళ్ళకి దొరికేటోడు కాదు.
ఈ డైమండ్ వాళ్ళకి దొరికేది కాదు.
ఎందుకంటే అన్న నేను లోలో ఉన్నప్పుడు నాకు అప్పుల బాధలు ఎక్కువైపోయి కూర్చున్నప్పుడు టకటక నీ ప్రొఫైల్ ఓపెన్ చేసి చూస్తాను అన్న అని చెప్పి ఒక 100 మంది 200 మంది చేశారు.
అయ్యో.
సో దానికి మధ్యలో ఉన్నది ఇన్స్టాగ్రామ్ కాబట్టి నాకేదో ఇప్పుడు ఫేమ్ వచ్చింది, నాకు ఫేమ్ రాకపోయినా నేను బతికేస్తా, ఇన్ని రోజులు బతికేస్తా. కానీ వాడు లో ఉన్నప్పుడు వాడు హైకి వెళ్తున్నాడు నా వల్ల అంటే మధ్యలో ఇన్స్టాగ్రామ్ ఉంది కాబట్టి ఇన్స్టాగ్రామ్ thank you చెప్తా.
ఓకే, ఇంకొక క్వశ్చన్ ఉంది. చాలా మంది ఏం చేస్తారంటే ఇన్స్టాగ్రామ్ లో కొంచెం పాపులర్ అవ్వగానే ఉన్న జాబ్ ని వదిలేస్తారు. అంటే మీ జాబ్ వదిలేయలేంలే, గవర్నమెంట్ జాబ్.
అవును అవును.
మిగిలిన వాళ్ళు ప్రైవేట్ ఎంప్లాయీస్ ఏంటంటే నేను ఇంకా ఇందులో పాపులర్ అయిపోయా, నేను ఆర్టిస్ట్ అయిపోతా, అది ఇది అని చెప్పేసి జాబ్ వదిలేసుకుంటారు చాలా మంది. సో వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
మీరు ఫుల్ ఫ్లెడ్జ్గా వెళ్ళి ఒక 2-3 సినిమాలు తీసి మంచి క్యారెక్టర్లు చేసి లెంత్గా ఓకే అనుకున్నాక మీరు సరే ప్రైవేట్ జాబ్ అయితే వదిలేయండి అని చెప్తా.
ఓకే అండి, మంచి ఆన్సర్ చెప్పారు, చాలా నీట్గా.
అంతే కదా మేడం. సరే నెక్స్ట్ 3 సినిమాలు 3 సినిమాల తర్వాత 4వ సినిమా రాకపోయినా మన షార్ట్ ఫిల్మ్ చేసుకుంటా, లేకపోతే యూట్యూబ్ సబ్ మన ఉన్నాయి కదా,
అసలు యూట్యూబ్ ప్లాట్ఫామ్ చాలా పెద్దది సినిమా కంటే కూడా.
చాలా పెద్దది కదా మేడం. అవును
ఎందుకంటే అక్కడ ఒకసారి చూస్తాం, ఎప్పుడో టీవీలో వస్తుంది. ఆ 70 mm వేరే, బట్ యూట్యూబ్ అయితే చిన్న వాళ్ళకు కూడా అందుబాటులో ఉంటాం, చిన్న వాళ్ళు కూడా చూస్తారు.
అవును అవును. యూట్యూబ్ అనేది అవునవును అవును మేడం, అవును మేడం.
సో ఈ ఎక్కువ అనమాట యూట్యూబ్ అనేది చాలా మంచి ప్లాట్ఫామ్, అందరికి బాగా ఇది తెలుస్తుంది అనమాట.
ప్లాట్ఫామ్
సో ఎవరికైనా సారీ చెప్దాం అనుకుంటున్నారా? అట్లాంటి ఏం లేవంటారా?
ఏం లేదు మేడం, సారీ ఎవరు చెప్పేది, ఎందుకంటే నేను ఎవరిని గెలకను, నన్ను ఎవరిని గెలికినా
ఊరుకోను, దవిడి.
ఏమన్నాను, ఎందుకంటే ఆ ఆర్గ్యుమెంట్ కోసం టైం వేస్ట్ చేయను.
అంతే. సో ఫైనల్ గా మంచి లైఫ్ అయితే లీడ్ చేస్తున్నారు, మంచి పిల్లలు, మంచి కుటుంబం.
అవును మేడం, అవును అవును madam.
And YouTube కూడా స్టార్ట్ చేయండి at the same time.
Okay madam, okay,
All the best for your future.
thank you madam, thank you madam.
Thank you for coming. Thank you.
ఇంకోటి మీ రీల్స్ మీ యాక్టింగ్ బాగుంటుంది మేడం,
అమ్మో.
నిజంగా మేడం. మిమ్మల్ని రాకేష్ మాస్టర్ ఇంటర్వ్యూ దగ్గర నుంచి ఫాలో అవుతున్నా, మీ comedy బాగుంటుంది.
Okay, thank you.
చెమ్మ పట్టుకుని పోయేవి
I delete చేసాం.
చేశారా? ఓకే. అక్కి చెర్రీది మీ కాంబినేషన్ బాగుంటుంది, ఆయనది కూడా హైలో ఉంటుంది.
ఓకే. అవును.
ఏది మన సురేష్ గురు అన్న టైప్ ఉంటుంది, ఫుల్ స్పాంటేనియస్ గా మంచి యాక్టర్ అయినా.
అవును.
సేమ్ మీరు టఫ్ ఇస్తారు ఆయనకి, మీరు కూడా సేమ్ ఇస్తారు.
ఓకే.
ఎందుకంటే నేను ఒక కంటెంట్ రాస్తా ఉంటా కాబట్టి నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటా ఎవరు ఎట్లా చేస్తున్నారు అని, తనకి టఫ్ ఇస్తూ ఉంటారు మీరు.
ఓకే. ఓకే అండి, thank you, thank you so much అండి. Thank you.
మీరు Big బాస్కి వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాను.
అమ్మో అస్సలు లేదు. మీరు వెళ్తారా ఏమైనా?
లేదు మేడం, మీరు బిగ్ బాస్కి వెళ్తే మీరు సక్సెస్ అవుతారు. ఎందుకో కూడా మీ తర్వాత చెప్తాను నేను మీకు.
లేదు పర్లేదు, ఇప్పుడు చెప్పండి, పర్లేదు. కెమెరా ముందైనా మనం వాళ్ళని తీసేయమంటా కుదిరితే.
అంటే మీరు స్పాంటేనియస్గా మాట్లాడగలుగుతారు. సో వాళ్ళు ఇచ్చే టాస్క్లకు కానీ మీరు మాడ్యూల్ చేసుకొని ఆ ఆడియన్స్ని మీ వైపు తిప్పుకోగలుగుతారు. అంటే అంత టాకెటివ్ ఉన్నారు మీరు అని చెప్పాలి. అంటే నేను ఫాలో చేస్తున్నాను మిమ్మల్ని కాబట్టి
ఓకే అండి, thank you అండి, thank you so much, thank you for your compliment, thank you.
చెప్తాను. Thank you, thank you madam.